అంగన్వాడీ కార్యకర్తల ఆగ్రహ జ్వాలలకు వైసీపీ నాయకులు బెంబేలెత్తుతున్నారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలంటూ తొమ్మిది రోజులుగా అంగన్వాడీ వర్కర్లు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. నెల్లూరు జిల్లా వింజమూరులో ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి కాన్వాయ్ని అంగన్వాడీ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఐసీడీఎస్ కార్యాలయం నుంచి భిక్షాటనగా వస్తున్న అంగన్వాడీలకు మేకపాటి కాన్వాయ్ తారసపడింది. నిరసనలో పాల్గొన్న అంగన్వాడీ వర్కర్స్ మేకపాటి కాన్వాయ్ని అడ్డుకుని తమ ఆవేదన వ్యక్తం చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని విజ్ఞప్తి చేశారు. అంగన్వాడీల ఆవేదనను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని మేకపాటి వారికి హామీ ఇచ్చారు.
అంగన్వాడీ వర్కర్ని మేము పది రోజులుగా ఈ సమ్మె కొనసాగిస్తున్నాము. మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క యాప్లో మేము వర్క్ చేయాల్సింది. పిల్లలకి ప్రీ స్కూల్ అందిస్తున్నాము. అలాగే గర్భవతులకి, బాలింతలకి మా సేవలు అందిస్తున్నాము. మేము చేసే పనికి మాకు కనీస వేతనం లేదు. మా బాధల్ని జగనన్న గారు గుర్తించి మాకు కనీస వేతనం ఇరవై ఆరు చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము పది రోజులుగా నిరంతరంగా మేము అనేక కష్ట నష్టాలు ఓర్చుకుని ఆడవాళ్ళము మేము ఈ దీక్షలు చేపట్టాము. కానీ ఇప్పటికీ ఏ ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. ఇకనైనా మా మీద దయ ఉంచి సీఎం గారు ఈ అక్క చెల్లెళ్ళకి మేలు చేస్తూ మాకు తీపి కబురు అంది అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.